మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కేసీఆర్ గారి అన్నిటికీ మిక్కిలి దోపిడీ పాలన అంతమొందించాలని చెప్పి అలంపూర్ నుంచి మొదలుపెట్టి కాళేశ్వరం వరకు పదురుకున్నట్టుగానే ఓట్లేసిండ్రు. నార్త్ తెలంగాణ జిల్లాలలో ఆదిలాబాద్, నిజామాబాద్ లాంటి జిల్లాలలో భారతీయ జనతా పార్టీ పట్టం కట్టిండ్రు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రజల ఆక్రోశాన్ని, ప్రజల ఆవేదనను, ప్రజల బాధల్ని పరిష్కరిస్తా అని చెప్పి హామీ ఇచ్చి అధికారంకి వచ్చింది. ఇంత తొందరగా విమర్శించడం కోసం కాదు, కానీ కాంగ్రెస్ పార్టీ తాను ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలని మాత్రమే కోరుకుంటున్నాం. రెండవ మాట ఏంటంటే, రేపు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా అత్యధిక సీట్లు, ప్రతిపక్షంలో అత్యధిక సీట్లు భారతీయ జనతా పార్టీ కట్టబెట్టిండ్రు. ఆనాడు కేవలం ఒకే సీటున్న భారతీయ జనతా పార్టీ నాలుగు పార్లమెంట్ సీట్లు గెలుచుకున్నది. ఇవాళ ఎనిమిది సీట్లు గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ, పంతొమ్మిది సీట్లలో రెండవ స్థానంలో నిలుపుకున్న భారతీయ జనతా పార్టీ, పదిహేను శాతం ఓటు సాధించుకున్న భారతీయ జనతా పార్టీ దేశ సమగ్రత, దేశ అభివృద్ధి, దేశ రక్షణ నరేంద్ర మోడీ గారి మాత్రమే, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే క్షేమంగా ఉంటాయని భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరిని కదిలించినా కూడా ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు, భద్రాచలం నుంచి పరిగి వరకు ఈసారి పెద్ద ఎన్నికలు, మోడీ గారి ఎన్నికలు, మేము మోడీ గారికే ఓటేస్తాం, భారతీయ జనతా పార్టీకే ఓటేస్తామని చెప్పి ప్రజలు చాలా స్పష్టమైన వైఖరితో ఉన్నారు. భారతీయ జనతా పార్టీ వచ్చే పార్లమెంట్ ఎన్నికలు ఎప్పుడు జరిగినా సర్వసన్నద్ధంగా మేము ప్రిపేర్ అవుతా ఉన్నాం. తెలంగాణ ప్రజానీకానికి మేము వినమ్రంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, పది సంవత్సరాల మోడీ గారి పాలనలో ఎన్నో సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ సమస్య పరిష్కారమైంది. ఎన్నో సంవత్సరాల క్రితం పోగొట్టుకున్న పాక్ ఆక్రమిత కాశ్మీర్ కావచ్చు, ఇవాళ దాని మీద మనం పట్టు సాధించబోతున్నాం. ఎక్కడ ఒక స్కామ్ లేకుండా, ఎక్కడ అపకీర్తి రాకుండా దేశాన్ని గొప్పగా నడిపినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి భావిస్తూ ఉన్నారు. కాబట్టి రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. హుజురాబాద్ నియోజకవర్గంలో సరే ఇరవై ఏళ్ళుగా మేము ఇక్కడ ప్రజల ఆశీర్వాదంతో కొనసాగినాం. ప్రజలు ఏ కారణాల వల్లనో లేదా ఏ కారణాల వల్లనో మా పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇవాళ సంపూర్ణమైన రిజల్ట్ రాలే. దానికి ఎక్కడ మేము, ఎందుకంటే అధికారం అనేది శాశ్వతం కాదు కాబట్టి, ప్రజల ఆశీర్వాదంతో పదవులు వస్తాయి కాబట్టి, పదవులు ఇచ్చేది ప్రజలే కాబట్టి, ప్రజల ఇష్టాయిష్టాల మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి సరే వాళ్ళు ఇచ్చిన తీర్పును మేము ఆ రోజే చెప్పినాం, శిరసావహించినాం, దాన్ని గౌరవిస్తామని చెప్పినాం. కానీ ప్రజలకి, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మళ్ళీ పాత పద్ధతిలో మీకు ఎట్లయితే మేము అండగా ఉన్నామో, మీ ఆపదలో సంపదలో అవసరంలో మీకు మీ తోడుగా ఉన్నామో, మళ్ళీ అదే పద్ధతిలో మా పని విధానం ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. హుజురాబాద్లో మాకు ఉండేటువంటి పార్టీ ఆఫీస్, మా మా పార్టీ ఆఫీస్ మా పిఏ ఇక్కడనే ఉంటాడు. మునుపటిలాగానే మీకు ఏ అవసరం ఉన్నా కూడా ప్రభుత్వపరమైన పనులు చేయించడానికి పదవులు కావాలి కావచ్చు కాక, కానీ పదవులు లేకున్నా కూడా ప్రజల అవసరాలు తీర్చగలిగేటువంటి బాధ్యతలో ఉన్న మాలాంటి వాళ్ళకి తప్పకుండా అవి చేయిస్తామని చెప్పి మీకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. కార్యకర్తలు కానీ నాయకులు కానీ, ఇక్కడ ఇరవై ఏళ్ళు ఎన్నడూ వాళ్ళు ఓడిపోలేని వాళ్ళు కాబట్టి ఏ ఎన్నికలు జరిగినా ప్రజల ఆశీర్వాదంతో మేమే గెలిచాం కాబట్టి మొట్టమొదటిసారిగా ఈ ఇచ్చిన తీర్పు పట్ల మా వాళ్ళు కొంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా దాన్ని గౌరవించవలసిన బాధ్యత, మళ్ళీ మనం కొత్త స్ఫూర్తితో పురోగమించాల్సిన బాధ్యత కార్యకర్తలకు ఉంటుంది, నాయకులకు ఉంటుంది. కాబట్టి విజయం వస్తే పొంగిపోడు, అపజయం వస్తే కుంగిపోడు కాకుండా అపజయం వచ్చినా జయం వచ్చినా ఒకే పద్ధతిలో స్పందించాలని, మళ్ళీ మా కార్యకర్తల నాయకులు ప్రజల మధ్యలో ఉండి, ప్రజాక్షేత్రంలో ఉండి, ప్రజలకు అండగా ఉండి ప్రజల సమస్యల పరిష్కారంలో ముందు బాగా నిలవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎక్కడ అన్యాయం జరిగినా, అక్రమాలు జరిగినా, దుర్మార్గాలు జరిగినా ప్రజల పక్షాన నిలబడి మీతో పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తా ఉన్నాం. హుజురాబాద్ నియోజకవర్గ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కష్టపడి పనిచేసిండ్రు, ప్రజలు గొప్పగా ఆశీర్వదించారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
etela rajender సార్ గారు ఎంపీగా ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
పోటీ చేయాలా వద్దా అనేది, ఎక్కడి నుంచి పోటీ చేయాలనేది మా పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది తప్ప వ్యక్తులుగా మాకు మేముగా నిర్ణయించుకునేటువంటి ఆస్కారం లేదు. మా పార్టీ దగ్గర అపారమైనటువంటి సమాచారం ఉంటుంది, వ్యక్తుల పట్ల వాళ్ళకు సమగ్రమైన అవగాహన ఉంటుంది కాబట్టి పార్టీ ఆ నిర్ణయం తీసుకుంటుందని భావిస్తున్నాను.
etela rajender హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీకి రాడు అని కొందరు దుష్ప్రచారం మీ మీద పదే పదే మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇక్కడ కాన్స్టిట్యూన్సీ ఇక్కడ గుడ్ బై చెప్పిందని కొన్ని ఛానల్ కానీ కొందరు వ్యక్తులు ప్రచారం చేస్తున్నారు.
యాక్చువల్గా ఉప ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఒక చారిత్రాత్మకమైన తీర్పు హుజురాబాద్ ప్రజలు ఇచ్చిన తర్వాత ఈ నియోజకవర్గం మీద పగబట్టిండు కేసీఆర్. ప్రజలు ఎందుకో మరి ఆ కుట్రల్ని, ఆయన నీచమైనటువంటి దాన్ని అర్థం చేసుకోలేకపోయారు. కానీ మా వాళ్ళు ఎంత మేరకి కనపడతలేవు బిడ్డ, వస్తలేవు బిడ్డ అన్నారు దాన్ని. కానీ ఈ నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే యొక్క ప్రోటోకాల్ని, గెలిచిన ఎమ్మెల్యే యొక్క ప్రాధాన్యతని, గెలిచిన ఎమ్మెల్యే యొక్క బాధ్యతల్ని నిర్వర్తించకుండా ఎంఆర్ఓలకు, ఎస్ఐలకు, సిఐలకు, ఆర్డీఓలకు, కలెక్టర్లకు, ఆఫీసర్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇంత చిల్లర స్థాయికి దిగజారినంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తే సంతకం పెట్టేది నేను, కానీ చెక్కులు ఇచ్చేది మాత్రం వాళ్ళు ఇచ్చిండ్రు. అంటే వాళ్ళు ఇంట్లో సొమ్ము ఇచ్చినట్టు, వాళ్ళే ఇచ్చినట్టు, వాళ్ళు ఇచ్చే వాళ్ళలాగా, ప్రజలు బుచ్చగాళ్ళలాగా గత రెండు సంవత్సరాలుగా జరిగింది. ఎక్కడ అధికారికమైన కార్యక్రమాలు నిర్వహించలేకపోయినాం, అందువల్ల ఎక్కడ కనపడలేదు. గెలిచిన ఎమ్మెల్యే సంవత్సరమైన సందర్భంగా ఇవాళ ఏం పని చేసినని చెప్పి పనులు శాంక్షన్ చేయవలసినటువంటి జ్ఞానం, పనులు, అభివృద్ధి పనులు చేయ చేయించాల్సిన కర్తవ్యం ప్రభుత్వం మీద ఉంటుంది. అంటే ప్రభుత్వం పగబట్టి నాలాంటి వాడు దరఖాస్తు ఇచ్చినప్పటికీ, నాలాంటి వాడుకి పని చేయమని చెప్పినప్పటికీ చేయకుండా ఇవాళ సంవత్సరం పూర్తయింది ఏం పని చేసినామని చెప్పి కూడా విమర్శ చేశారు. అంటే ఇట్లాంటి థర్డ్ క్లాస్ పనులన్నీ కూడా ఒక ఎంఆర్ఓ రివ్యూ చేస్తే రాలేదు, ఒక ఆర్డీఓ రివ్యూ చేస్తే రాలేదు, ఒక కలెక్టర్ రివ్యూ చేస్తే రాలేదు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇంతటి చీకటి అధ్యాయం, ఇంతటి నిజాం నిరంకుశ వైఖరితో కొనసాగిన పరిపాలన హుజురాబాద్ కొనసాగింది. ప్రజలు ఎందుకో అయ్యో ఆయన చెక్కులు తెచ్చిస్తాడు, ఆయన ఇది తెచ్చిస్తాడని చెప్పి అనుకున్నారు. కానీ ఇవ్వకుండా మా బిడ్డ నిరోధిస్తున్నాడు భావన ఎందుకో రాలేదు. రెండో పని ఏంటి, రెండో భావన ఏంటంటే ఇవాళ దళిత బంధు రెండు వేల ఇరవై ఒకటిలో దళిత బంధు వచ్చింది. కొంతమంది సంపూర్ణంగా తీసుకున్నారు, కొంతమంది సగం సగం తీసుకున్నారు. వాళ్ళందరికీ బెదిరింపు లెటర్లు పోయినాయి. మీరు కనుక ఈసారి కారు గుర్తు కోటేయకపోతే, కేసీఆర్ కోటేయకపోతే మీ దళిత బంధు సగం ఆపేస్తామని చెప్పి బెదిరించిండ్రు. పెన్షన్ ఆగిపోద్దని బెదిరించిండ్రు. ఎన్నెన్ని రకాలను, కళ్యాణ లక్ష్మి ఆగిపోతుంది, పెన్షన్ ఆగిపోతుంది, దళిత బంధు ఆగిపోతుంది, అభివృద్ధి ఆగిపోతుంది అంటే నీచమైన ప్రయత్నం చేసిండ్రు. ఇవాళ ప్రభుత్వం మారింది, పెన్షన్ ఆగిపోతుందా? ప్రభుత్వం మారింది, కళ్యాణ లక్ష్మి ఆగిపోతుందా? ఏది ఆగిపోదు. కానీ ఎందుకో వాళ్ళు చెప్పిండ్రు, వీళ్ళు నమ్మిండ్రు. రెండోది, రెండో అతి బాధాకరమైన విషయం ఏంటంటే ఇవాళ ఇవి సాలైనట్టుగా ఒక కొత్త నటన. మహాభారత యుద్ధంలో కదా దుర్యోధనుని ఓడగొట్టాలంటే భీముడు యుద్ధం చేస్తున్నప్పుడు శ్రీకృష్ణుడి నుండి ఇక్కడ కాదు ఇక్కడ కొట్టమన్నట్టుగా ప్రగతి భవన్ కేంద్రంగా ఈయనతో దేంట్లో నెగ్గలేము, కుట్రలతో మాత్రమే నెగ్గగలం, డ్రామా డ్రామా పద్ధతిలో మాత్రమే నెగ్గగలం, మోస పద్ధతిలో మాత్రం నెగ్గగలం అని చెప్పి ఇవాళ వాళ్ళకు పదవి లేనట్టుగా పదవి ఉండంగా కూడా మేమంతా ముగ్గురేకు నిలబడి మేము చచ్చిపోతాం, గెలవకపోతే చచ్చిపోతాం, మా శవయాత్ర రాండి మీరు అనేటువంటి ఆ బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు అది కేసీఆర్కే చెల్లుతాయి, ఆ పార్టీలో గెలిచిన క్యాండిడేట్ చెల్లుతాయి తప్ప ఎవడు ఎవడికి చెల్లదు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే రెండు సంవత్సరాలుగా అష్టదిగ్బంధం చేయడం మాత్రమే కాకుండా, అనేక రకాల ఇబ్బంది పెట్టడమే కాకుండా, మా కార్యకర్తల మీద నాయకుల మీద కేసులు పెట్టడమే కాకుండా, మమ్మల్ని అప్రతిష్ట పాలు చేయడమే కాకుండా ఇట్లాంటి డ్రామా కూడా ఆడి ప్రజల్ని తాత్కాలికమైన పద్ధతిలో ఎమోషనల్ చేసి ఇలా విజయం సాధిస్తుండొచ్చు. కానీ ఇవాళ హుజురాబాద్ ప్రజలు వాళ్ళ అంతరాత్మకు తెలుసు ఏం జరిగిందో ఏం జరుగుతుందో వాళ్ళ అంతరాత్మకు తెలుసు. నేను దాని గురించి ప్రశ్నిస్తలేను. ఇవాళ డెఫినెట్గా రేపు పార్లమెంట్ ఎన్నికలు ఇంకా మూడు నెలలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా మా పార్టీ ఆదేశిస్తే పోటీ చేస్తాం, తప్పకుండా ప్రజల ఆశీర్వాదం దొరుకుతుందని ఆశిస్తాం.